లేదు. అందరికీ నమస్కారం. కమల్ హాసన్ గారి సినిమా మరో చరిత్ర దీపక్ మహల్లో చూశాను ఇక్కడ. ఆ చూడడమే ఒక అదృష్టం. అలాంటి నుంచి ఆయనతో కలిసి యాక్ట్ చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. Any for for that matter any artist, మొత్తం భారతదేశంలో కాదు యావత్ భూప్రపంచంలో లోకనాయకుడు అంటే కమల్ హాసన్, that's all. అంటే ఒక క్యారెక్టర్ కోసం ఆయన తీసుకునే శ్రద్ధ, commitment, so he becomes, he transforms into a character. That is the greatness of Kamal Haasan. చరిత్ర మనకి బంగారు పుటలు చరిత్ర రాయాల్సి వస్తే కమల్ హాసన్ కోసం ఒక పేజీ కాదు, ఒక పేరా కాదు, ఒక బుక్ రాయాల్సి వస్తుంది. అలాగే మణిరత్నం సార్, ఆయన సినిమాలు చూసి పెరిగాం మేము. ఆ క్రమంలో నాకు అద్భుతమైన అవకాశం మిస్ అయింది ఒకప్పుడు. రజనీకాంత్ గారి సినిమా ఒకటి, తర్వాత అంటే ఆ వేషానికి నువ్వు అంతా చెక్ చేసిన తర్వాత నువ్వు సూట్ కావు, ఈ క్యారెక్టర్ ఏజ్ సరిపోలేదన్నారు. తర్వాత after a very long thirty years నాకు పొన్నియన్ సెల్వన్లో స్క్రిప్ట్ రాసే అవకాశం వచ్చింది తెలుగుకి. So that was a very great opportunity. అప్పుడు నేను అడిగా అన్నమాట కమల మణి గారిని, సార్ ఎప్పుడో సినిమా మిస్ అయిపోయింది సార్, ఒక్క ఒక్క షార్ట్ వేషం ఏమన్నా ఉంటే ఇస్తారా అంటే నవ్వాడు, అంటే ఇవ్వనని అర్థం. తర్వాత ఫోన్ వచ్చింది, చాలా పెద్ద వేషం, చాలా మంచి వేషం, వీళ్ళందరితో కలిసి చేసే అదృష్టం. మా నాజర్ గారు is the one of my best friend in the industry. అలాగే త్రిష గారు, త్రిష గారు ఫస్ట్ సినిమాలో నేను ఫాదర్ వేషం వేసాను త్రిష గారికి. సో thug life అనేది ఒక యావత్ భారతదేశంలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ thank you so much.
Thank you, thank you so much Bharani garu, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.